అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. రోహిత్‌కు విశ్రాంతినిస్తారా? సిడ్నీ టెస్టులో కెప్టెన్గా బుమ్రా. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆస్ట్రేలియాతో చివరి టెస్టు భారత్ జట్టుకు అత్యంత కీలకం. సిరీస్ను కోల్పోకుండా ఉండాలంటే ఈ మ్యాచ్లో తప్పకుండా గెలవాల్సిందే. అయితే కీలకమైన ఈ పోరుకు ముందు భారత్ జట్టు కూర్పు అత్యంత క్లిష్టంగా మారింది. ఏకంగా సారథి రోహిత్ శర్మకు విశ్రాంతి ఇస్తారనే కథనాలు వస్తున్నాయి. పేలవ ఫామ్తో సిరీస్లో నాణ్యమైన ఆటతీరు ప్రదర్శించని విషయం తెలిసిందే. దీంతో అతడిని విశ్రాంతి పేరుతో పక్కన పెడతారని తెలుస్తుంది. ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ కూడా రోహిత్ విషయంలో కఠినంగా ఉండనున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో రోహిత్ గైర్హాజరీలో మరోసారి భారత్ జట్టును బూమ్రానే నడిపించనున్నాడు. ఇప్పుడు జట్టుకు అతడే వైస్ కెప్టెన్. అంతేకాకుండా పెర్త్ టెస్ట్లో బూమ్రా నాయకత్వంలోనే teamindia ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. రోహిత్‌కు విశ్రాంతి ఇచ్చి గత మ్యాచ్లో ఆడని శుభం గిల్కు ఛాన్స్ ఇవ్వడం ఖాయంగానే కనిపిస్తుందని కథనాలు వస్తున్నాయి. అప్పుడు యశస్వి జైస్వాల్తో కలిసి కేఎల్ రాహుల్ ఇన్నింగ్స్ను ప్రారంభిస్తాడు. మెల్బోర్న్ మ్యాచ్లో రోహిత్ ఓపెనర్గా రావడంతో కేఎల్ వన్ డౌన్కు మారాడు. ఈ సిరీస్లో ఓపెనర్గా విజయవంతమైన కేఎల్ వన్ డౌన్లో మాత్రం విఫలమయ్యాడు. ఇప్పుడు మళ్ళీ తనకిష్టమైన ప్లేస్కు రావచ్చు. అలాగే ఈ సిరీస్లో తన స్థాయి ప్రదర్శన ఇవ్వడంలో విఫలమైన రిషబ్ పంత్ను పక్కన పెట్టనున్నట్లు తెలుస్తుంది. అతడికి బదులు ధ్రువ్ జురెల్ను తీసుకునేందుకు మేనేజ్మెంట్ భావిస్తున్నట్లు సమాచారం. పెద్దగా ప్రభావం చూపని ఆకాష్ దీప్ స్థానంలోనూ యువ పేసర్ ప్రసిద్ధ్ కృష్ణకు ఛాన్స్ దక్కనుంది. ఆకాష్ దీప్ గాయం కారణంగా వైదొలిగినట్లు ఇప్పటికే ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ వెల్లడించాడు. ఇది గెలిస్తే రేసులో ఉంటాం. ఆసీస్ గడ్డపై బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని హ్యాట్రిక్ కొట్టాలనే లక్ష్యంతో భారత్ అడుగుపెట్టింది. తొలి మ్యాచ్లోనే గెలిచి పర్యటనను ఘనంగా ప్రారంభించింది. ఇక గులాబీ టెస్ట్లో ఘోర ఓటమితో ఇబ్బంది పడింది. ఆ తర్వాత గబ్బా టెస్ట్లో భారత పోరాటానికి వరుణుడు కలిసొచ్చాడు. డ్రాతో సరిపెట్టుకోగలిగాం. కానీ బాక్సింగ్ డే టెస్ట్లో మాత్రం ఒకరిద్దరు మినహా మిగతా బ్యాటర్లు చేతులెత్తేయడంతో పరాభవం ఎదురైంది. దీంతో రెండు ఒకటి ఆధిక్యంలో ఆసీస్ కొనసాగుతుంది. ఇప్పుడు సిడ్నీలో విజయం సాధించకపోతే సిరీస్ ఓటమితో పాటు ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్ ఫైనల్ ఆశలు కూడా గల్లంతు కావడం ఖాయం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.